Andhra pradesh లో ఈవీఎంలపై అనేక రకాల అనుమానాలు ఉన్న సంగతి తెలిసిందే. andhra pradesh రాష్ట్రమే కాదు, ఏకంగా దేశవ్యాప్తంగా కూడా అనేక రాష్ట్రాల్లో ఈవీఎంలతోనే గెలుస్తున్నారు అనేది క్లియర్ కట్గా బలపడుతున్న వ్యాఖ్యలే. సరే, ఆధారాలు సైతం తాజాగా ఇటీవల కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అధినేత రాహుల్ గాంధీ బయటకు పెట్టినప్పటికీ andhra pradesh విషయానికి వస్తే మాత్రం నిజంగా andhra pradesh లో ఏదో తేడా జరిగింది. దాదాపు పన్నెండున్నర శాతం ఓట్లు గోల్మాల్ జరిగింది అనేది తాజా లెక్కలు మనకు బయటకు వస్తున్న కీలక అంశం. దీనిపై దాదాపుగా ఇరవై ఐదు కేసులు సుప్రీంకోర్టు, హైకోర్టు మధ్యలో ఉన్నాయి. అయితే ఇక్కడ ఇదే సందర్భంలో తాజాగా బయటపెట్టిన ఒక సంచలన సాక్ష్యం చూస్తుంటే నిజంగా అవాక్కాక తప్పని పరిస్థితి. ఈవీఎంల పనితీరుపై గత లోక్సభ సార్వత్రిక ఎన్నికల సమయంలో అలాగే పలు రాష్ట్రాల అసెంబ్లీ ఎలక్షన్స్లో కూడా తీవ్ర చర్చ జరిగింది. ఈవీఎంలను హ్యాక్ చేయొచ్చంటూ ప్రపంచ అపర కుబేరుడైన ఎలన్ మస్క్ సైతం అభిప్రాయం వ్యక్తం చేయడం కూడా మనం చూసాం. andhra pradesh లో ఎన్డీఏ కూటమిది ఈవీఎంల గెలిపేనంటూ చెబుతూ తాజాగా అనేక సందర్భాల్లో కూడా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా అనేక ప్రశ్నలు సంధించారు. చాలా దేశాలు ఈవీఎంల నుంచి బ్యాలెట్ పేపర్ల వైపు మళ్ళడానికి ప్రముఖంగా ప్రస్తావించడం కూడా మనం చూసాం. అయితే ఈ క్రమంలోనే ఈవీఎంల గుట్టురట్టయిన ఒక ఘటన ఇప్పుడు వెలుగులోకి రావడంతో నిజంగా వాస్తవమే కదా, ఛాన్సెస్ ఉన్నాయి కదా అనే అభిప్రాయానికి మరింత బలం చేకూరింది. ఓట్ చోరీ వ్యవహారం వార్తలకు ఎక్కిన వేళ హర్యానాలోని ఒక ఒక గ్రామంలో దేశవ్యాప్తంగా ఇప్పుడు పెద్ద చర్చకు కారణమవుతుంది ఆ గ్రామంలో జరిగిన ఎన్నికలే. కొన్నాళ్ల క్రితం ఆ గ్రామంలో సర్పంచ్ ఎన్నికలు జరిగాయట. ఎన్నికల ఫలితాలు వచ్చాయట. కానీ ఓడిపోయిన వ్యక్తి ఏకంగా కోర్టుకు మెట్లెక్కాడు. న్యాయస్థానాల్లో నలిగి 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 చివరకు ఆయన సుప్రీంకోర్టు దాకా వెళ్లే పరిస్థితి వచ్చింది. కేసును విచారించిన అత్యున్నత న్యాయస్థానం అసాధారణ రీతిలో సర్పంచ్ ఎన్నికలకు ఉపయోగించిన ఈవీఎంలను ఎలాగైనా సరే అని తెప్పించుకునే ప్రయత్నం చేసింది, తెప్పించుకుంది. ఓట్ల లెక్కింపు మరోసారి సుప్రీంకోర్టు ధర్మాసనం దగ్గరుండి జరిపించిందట. ఇక్కడే అసలు ట్విస్ట్ ఉంది. ఆశ్చర్యకరంగా అప్పుడు ఓడిపోయిన వ్యక్తి ఏకంగా సుప్రీంకోర్టులో సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో లెక్కింపు జరిగిన తర్వాత గెలవడం ఆశ్చర్యానికి గురి చేస్తున్న విషయం. ఈ నాటకీయ పరిణామాలు రాజకీయంగా ఒక్కసారిగా ఇప్పుడు దేశవ్యాప్తంగా ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. అసలు ఏంటి కథ? అలా ఓడిన వాడు ఇలా ఎలా గెలుస్తాడు? ఈవీఎంలలో ఓడి సుప్రీంకోర్టు ద్వారా లెక్కింపు జరిపిన తర్వాత ఆ వ్యక్తే గెలవడం అంటే నిజంగా ఇది ఆశ్చర్యం కాక మరొకటి అవుతుందా? అవుతుంది, నిజం. ఇది ఇలాంటి సాక్ష్యాలు రోజు రోజుకు మెల్లిమెల్లిగా బయట పడుతుండడంతో నిజంగా దేశవ్యాప్తంగా ఈవీఎంలు ఏ స్థాయిలో ముంచేస్తున్నాయో కూడా అర్థం చేసుకోవచ్చు.
హర్యానాలో ఒక చిన్న గ్రామం అది, బౌనాలుకు అనే ఓ చిన్న గ్రామం హర్యానాలో. రెండు వేల ఇరవై రెండు నవంబర్లో ఇక్కడ సర్పంచ్ ఎన్నికలు జరిగాయట. ఈవీఎంల ద్వారా జరిగిన ఈ ఎన్నికల్లో కులదీప్ సింగ్ విజయం సాధించినట్లు ఎన్నికల అధికారులు బల్లగుద్ది అధికారికంగా ప్రకటన చేశారు. అయితే వెంటనే మోహిత్ సింగ్ అనే అభ్యర్థి ఈ ఫలితాలను సవాల్ చేశారు. ఎన్నికల బూత్ నెంబర్లతో రీపోలింగ్ నిర్వహించాలని హర్యానా హైకోర్టు వరకు వెళ్లారు. కానీ హైకోర్టు ఈ ఆదేశాలను రద్దు చేసింది. దీంతో మోహిత్ కుమార్ ఏకంగా న్యాయం కోసం సుప్రీంకోర్టు మెట్లు కూడా ఎక్కాడు. కేసు విచారించిన సుప్రీంకోర్టు అతిపెద్ద ధర్మాసనం గత నెల ముప్పై ఒకటిన ఈ గ్రామంలోనే ఒక పోలింగ్ బూత్ కాకుండా అరవై ఐదు నుంచి డెబ్బైవ నెంబర్ బూతులన్నిటినీ ఓటర్లు మళ్లీ లెక్కపెట్టాలని ఆదేశాలు జారీ చేసింది. దీంతో అసలు విషయం బయటపడింది. ఈ రీకౌంటింగ్ కూడా ఏకంగా సుప్రీంకోర్టు రిజిస్ట్రీ ఆధ్వర్యంలో ఆగస్టు నెలలో ఇరుపక్షాల సమక్షంలో జరిపించింది దగ్గరుండి మరి సుప్రీంకోర్టు ధర్మాసనం. దీంతో మొత్తం ప్రక్రియను వీడియోలు కూడా తీశారు. రీకౌంటింగ్ ఫలితాలు ఎలా ఉన్నాయంటే రెండు వేల ఇరవై రెండులో గెలిచిన కుల్దీప్ సింగ్కు వెయ్యి ఓట్లు దక్కితే ఓడిపోయిన వ్యక్తి మోహిత్ సింగ్కు ఏకంగా ఒక వెయ్యి యాభై ఒక ఓట్లు వచ్చాయట. దీంతో సుప్రీంకోర్టు రిజిస్ట్రీ ఈ ఫలితాలను ధృవీకరించి నివేదిక సమర్పించడంతో సుప్రీంకోర్టు ఆగస్టు పదకొండున మోహిత్ కుమార్ను విజేతగా ప్రకటిస్తూ సంచలన ఆదేశాలు జారీ చేసింది. రెండు రోజులుగా ఈ ఫలితాన్ని నోటిఫై చేయాల్సిందిగా కూడా ఎన్నికల కమిషన్కు సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఈ ఎన్నికకు సంబంధించి ఇతర అభ్యంతరాలు ఏవైనా ఉంటే ఎన్నికల ట్రిబ్యునల్ను ఆశ్రయించవచ్చని, రీకౌంటింగ్ ఫలితాలు మాత్రం మారవు, మారే పరిస్థితి లేదు అని సుప్రీంకోర్టు తేల్చి చెప్పింది. దీంతో ఇదిగో చెప్పాం కదా ఈవీఎంల బాగోతం ఇలాగే ఉంటుందంటూ ఇప్పుడు అందరూ కూడా బలపడుతున్నారు. ఎస్, ఇదే ప్రక్రియ ఎమ్మెల్యేల్లో జరిగింది, ఇదే ప్రక్రియ ప్రతి దగ్గర జరుగుతుంది. అనుమానాస్పదం కాదు, అన్వేషణ కాదు, వాస్తవం ఇది. ఈవీఎంల విషయంలో దేశంలో పలు రాష్ట్రాల నుంచి తీవ్ర అభ్యంతరాలు వ్యక్తమవుతున్న నేపథ్యంలో రెండు వేల ఇరవై నాలుగు andhra pradesh అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి భారీ విజయం సాధించడం ఎంత అనుమానాలకు తావి వచ్చిందో అందరం చూశాం. ఆ ఫలితాలు వెలువడ బయటకు వచ్చినప్పటి నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తులు ఈవీఎంల పనితీరుపై అనుమానాలు వ్యక్తం చేస్తూనే ఉన్నారు. ఇదే క్రమంలో ysrcpparty అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సైతం ఈవీఎంలకు బదులు బ్యాలెట్ పేపర్లను ఎన్నికల్లో తిరిగి ప్రవేశపెట్టాలనే డిమాండ్ను బలపరిచారు. ఆ తర్వాత రాహుల్ గాంధీ లాంటి అతిపెద్ద ఇండియా కూటమిలో భాగంగా ఉన్న వ్యక్తులు సైతం ఇప్పుడు మెల్లమెల్లగా బలపరుస్తూ అడుగులు బయటకు వేస్తున్నారు. ఈవీఎంలతో గెలిచే పరిస్థితి లేదు. ఈవీఎంలను ఉంటే ఓట్లు వేసిన వ్యక్తికి కూడా అన్యాయమే జరుగుతుంది. ఏకంగా మనుషులను మ్యానిపులేట్ చేయడం, ఈవీఎంలను మేనేజ్ చేస్తూ ఏకంగా ఎవరికి కావాలంటే వాళ్ళు గెలవడం అంటే ప్రజాస్వామ్యం కూలీ చేస్తున్నట్టు కాదా? ఈవీఎంలపై అనుమానాలతోనే కదా andhra pradesh లో ఒంగోలు ఓట్లు గోల్మాల్ వ్యవహారంపై కోర్టు దాకా వెళ్లారు. అంతేకాదు, తాజాగా నిర్వహించిన ప్రెస్ మీట్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈ విషయాన్ని ప్రస్తావించారు. పోలింగ్ రోజు కౌంటింగ్ రోజు మధ్య ఓట్ల శాతం తేడా ఏకంగా నలభై ఎనిమిది లక్షల ఓట్లు andhra pradesh లో. ఒక ఓటు కాదు, రెండు ఓటు కాదయ్యా, నలభై ఎనిమిది లక్షల ఓట్లు ఇంత దారుణంగా ఓట్లు చోరీ జరుగుతుంటే రాహుల్ గాంధీ లాంటి వ్యక్తులు andhra pradesh రాష్ట్రం గురించి ఎందుకు మాట్లాడడం లేదు? ఏపీ ఫలితాల గురించి ఎందుకు ప్రశ్నించడం లేదు? ఎందుకంటే హాట్ లైన్లో chandrababu, రాహుల్ గాంధీ అలాగే రేవంత్ రెడ్డి వీళ్ళంతా ఒక్కటే బ్యాచ్ కాబట్టి అంటూ కూడా తాజాగా ఇటీవల జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నించారు. నిజంగా ఎన్నికల్లో జరుగుతున్నది మాయే, ఎన్నికల్లో జరుగుతున్నది మోసమే, ఈవీఎంలతోనే గెలుస్తున్నామన్నది నిజమే, తద్వారానే ఇదంతా కూడా జరిగింది. andhra pradesh లో కూటమి అధికారంలోకి రాకముందు ఎన్నికల ప్రచారంలో కూడా ప్రజలు ఎక్కడా కూడా కూటమికి అనుకూలంగా ఎక్కడా ఓటేయలేదు. ఎక్కడ కూడా మాక్ పోలింగ్ నిర్వహించినప్పటికీ కూడా ప్రతి దాంట్లో వైఎస్ఆర్సీపీ గెలుస్తుందనే నివేదికలు వచ్చాయి, సర్వే రిపోర్ట్లు వచ్చాయి. ప్రతి అడుగులో జగన్మోహన్ రెడ్డి గారికి జై కొడుతూ ప్రజలు కల్లారా కనిపించారు. అదే chandrababu నాయుడు గారికి ప్రజలు రాక పూర్తిగా పోలింగ్ అసలు chandrababu గారు ఓడే పరిస్థితి ఉందని చెప్పినారు. కానీ ఎన్నికలు వచ్చి ఫలితాలు బయటకు వచ్చేదాకా తెలియదు నిజంగా కూటమి గెలుస్తుందని. ముగ్గురుగా గెలిచారు, కానీ ఈవీఎంలతో గెలిచారన్నది వాస్తవం. ఈరోజు కూడా మళ్ళీ రాబోయే ఎన్నికల్లో ఈవీఎంలతో గెలుపులు సాధ్యం అనుకుంటున్నారేమో కానీ ఈవీఎంలతో ఎన్నికలు జరిపే పర పరిస్థితి ఉండకూడదు. అలాంటి పరిస్థితి తీసుకొస్తే గనక ఎన్నికల్లోనే పోటీ చేయకుండా దూరంగా అన్ని పార్టీలు పక్కగా జరిగే పరిస్థితి ఉండాలి. అప్పుడే ప్రజాస్వామ్యం కాస్తో కూస్తో బతుకుతుంది తప్ప ఇలా ప్రజాస్వామ్యంని నాశనం చేస్తూ ప్రజలు వచ్చి ఓట్లు వేసే విధానాన్ని కూడా ఇట్లా దొంగ మాదిరిగా దొంగ ఓట్ల మాదిరిగా సృష్టిస్తూ ముందుకు పోతే ప్రజల మానాల్ని, ప్రజల ప్రజలకున్న రైటును, హక్కును కూడా ఈరోజు కాలరాస్తున్నారు. ఓటు అనేది ఐదేళ్లకు ఒక మనిషి వచ్చి సామాన్యుడు వేసి ఓటు వేస్తాడు. ఆ వేసే ఓటుకు ఐదేళ్ల దాకా శిక్ష భరించాలి. కానీ ఈరోజు ఆ పరిస్థితి లేదు. కూటమి అధికారంలో ఉన్న దారుణాలకు, కూటమి చేస్తున్న అరాచకాలకు, అధికారం అండగా వాళ్ళు విచ్చలవిడితనానికి పోతున్న విధానానికి రాబోయే కాలంలో ఖచ్చితంగా ఈవీఎంల ద్వారా ఎన్నికలు జరిపే ప్రసక్తి లేదని, ఈవీఎంలు ఉంటే అసలు ఎన్నికల్లో పోటీ కూడా చేసే పరిస్థితి ఏ ఇతర పార్టీ నాయకుడు చేయకూడదు, ఈవీఎంల ద్వారా ముంచేస్తున్నారు అన్నది ఇదిగో హర్యానాలో జరిగిన ఈ గ్రామంలో ఎగ్జాంపులే. ఇప్పుడు ఈ ఎగ్జాంపుల్ చూస్తున్న వాళ్ళంతా నిజంగా నోరు తెరిచే పరిస్థితే.